ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా నవంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నా ప్రార్థనా మందిరం. నా ప్రార్థనా మందిరం. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఆరవ వచనం. నా మందిరము ప్రార్థనా మందిరమని వ్రాయబడినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మందిరాన్ని గురించి ఈ మాటలు చెప్తున్నారు. నా మందిరము మరి ప్రార్థనా మందిరం అంటున్నాడు. యేసు ప్రభువారు ఒకప్పుడు ఆయన ఆ దేవాలయంలో ప్రవేశించి అక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి వారు అందరూ కూడా వెళ్ళగొట్టి, వీడిక్కడి నుంచి తీసుకుని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడని ప్రియ ప్రభు చెప్తున్నాడు. యేసు ప్రభు కనాను నుండి ఇంత దూరం వచ్చాడు. అక్కడ ఆయన యెరూషలేము మొట్టమొదటి అద్భుత క్రియ క్రియ చేశాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించవలసి వచ్చింది. అక్కడ ఉండే పరిస్థితిని చూచి చాలా విచారించాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలు మనం చూచినట్లయితే యేసు ప్రభువారు దేవ దేవాలయంలో ఏ రీతిగా ప్రవేశించి అక్కడ పరిస్థితి చూసాడో మనం చూస్తున్నాం. ఈ దేవాలయం మన హృదయానికి గుర్తుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. మనం అనేకసార్లు యేసు ప్రభువును మన హృదయంలోకి రమ్మని ప్రార్థిస్తూ ఉంటాం. ఆయన అక్కడికి రావడానికి సంతోషిస్తాడు. యెరూషలేములో ఉన్న అన్ని ప్రతి స్థలముల్లో అన్ని స్థలాల్లో క్రీస్తు ప్రభు దేవాలయంలో ప్రార్థన చేసే అవసరం వచ్చింది. ప్రార్థనలో మనం దేవుని మనసును తెలుసుకుంటాం. మనం ప్రార్థించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వచ్చి క్రమేణా దేవుని తలంపులను మన మనలో పెడుతూ ఉంటాడు. దేవుని తలంపులు నీవు ఎరగకపోతే నీవు ఎక్కడికి వెళుతున్నావో నీవు ఎరుగు. దేవాలయం వ్యాపారం జరుగుతూ ఉండింది. మరి అక్కడ ఉండిన మత బోధకులు అలాంటి వ్యాపారం యొక్క ఫలితం దేవాలయంలో ఎరుగుకుండ్రి. క్రీస్తు ప్రభువారు ఈ యొక్క ఆ దేవాలయం సంపూర్ణంగా నాశనం చేయబడే కాలం వస్తుందని ఎరుగును. క్రీస్తు ప్రభు మట్టుకే ఈ విషయం తెలుసును. శిష్యులను దాన్ని ఎరుగరు గనుక దేవాలయమును అభినందించుతూ ఉండినారు. క్రీస్తు ప్రభు వారు అక్కడ గొడ్లను రోకలను మార్చి వారిని చూచాడు. అది ఎక్కువగా డబ్బు సంపాదించే స్థలంగా మారిపోయింది. ఈనాడు కూడా మన దేవాలయాలు మందిరాలు కూడా వ్యాపారపు టిల్లుగా మారిపోవడం ఎంత విచారం అండి. మన సహవాసము మన మందిరాలు డబ్బు కొరకు ఉన్నదని ప్రజలు తలుస్తారు.
లేదు. దురదృష్టవశాత్తుగా ఈ దినమును కూడా దేవాలయం ధనార్జన కొరకు ఉన్నవి అనుకుంటున్నారు. మనం కూడా ఇక్కడ దేవుని విధేయులమవుటకును ఆయన ఉద్దేశాలు నెరవేర్చడమును అయి ఉన్నాము. మన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా మనం విధేయులు అవుతూ ఉండాలి. దేవుడు దేవుడు మన అవసరాలను కూడా మరి తీర్చే దేవుడు ఉంటున్నాడు. ఆయన డబ్బులు మరి పంపిస్తాడు. దేవాలయమును ధనార్జన నిమిత్తం వినియోగిస్తూ ఉండినారు. దేవాలయ యొక్క విలువ పోయింది. అక్కడ ప్రత్యక్షతలు ఏమీ లేవు. క్రీస్తు ప్రభువారు గొడ్లన్నిటి తోలివేసి రోకలు మార్చి వారిని బల్లలను పడద్రోస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మన మందిరాలు ఎలా ఉన్నాయండి? మన ఆత్మీయ జీవితం అనే మన హృదయం అనే మందిరం ఏ రీతిగా ఉందండి? ఆత్మీయ జీవితం ఒక అడ్డంగా ఉండే అనేకమైనవి మన హృదయం నిండా ఉన్నాయి. దేవాలయంలో ప్రార్థన లేదని యేసు ప్రభు వారు చూచాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రార్థన ఉందా? వాక్యం చదువుతున్నావా? ధ్యానిస్తున్నావా? ప్రార్థన చేసుకోవడం సమయం లేదంటున్నావా? అయ్యో ఎంత ఇచ్చారు. దేవాలయంలో ఉండిన వారు కానీ ఆ వారు ఆయనను గుర్తుపట్టలేదు. వారి ఉద్దేశపూరితంగా సిలువకు ప్రియప్రభును కొట్టారు. అప్పుడు దేవాలయం పూర్తిగా నాశనం చేయబడింది. గత రెండు వేల సంవత్సరాలు అది తిరిగి నిర్మించబడలేదు. ఎజ్రా గ్రంథం పదాధ్యాయం మొదటి వచనంలో ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగ పడుతూ పాపములు ఒప్పుకొని ప్రార్థన చేశాడు. ఇశ్రాయేల్లో పురుషులు, స్త్రీలు, చిన్నవారు గొప్ప సమూహం అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడ్చిరి. మనం ఒక దేవాలయం కట్టినప్పుడు నువ్వు ప్రార్థన ద్వారా దాన్ని కట్టాలి. భార్య భర్తలు ఇరువురు కలిసి ప్రార్థన చేసేటప్పుడు గొప్ప ప్రత్యక్షలు వారికి దొరుకుతాయి. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబ ప్రార్థన ఉందా? బిడ్డలతో కలిసి భార్య బిడ్డ భార్య భర్తలు ప్రార్థన చేస్తున్నారా? క్రీస్తు ప్రభు ఆ రాతి మీద దేవాలయం నిలవదని చెప్పినప్పుడు వారు గ్రహించలే. ఈ విషయం మనం గ్రహించుకోలేము. ఇతర లెక్కలు మన హృదయంలోకి వచ్చాయి. డబ్బు, గొడ్లు మరియు బంగారం మన పిల్లల గురించి ఆలోచించేటప్పుడు డబ్బే మనకు జ్ఞాపకం వస్తుంది. వారికి కావాల్సిందంటే డబ్బు డబ్బు వచ్చే విధంగా మనం వారికి అవి ఇవి ఇస్తూ ఉంటాం. దేవుడు వారిని దీవించగలిగే చోట వారిని పెట్టం. ప్రార్థనకు సమయం లేదంటాం. దేవుని ప్రత్యక్షత సమయం లేదు. దేవా దేవాలయంలో ఇలాంటివి జరగడానికి సమయం లేదు కనుక దేవుడు దాన్ని నాశనం చేయబడనిచ్చాడు. దేవుడు వ్యక్తుల వైపుకు, కుటుంబాల వైపుకు, ఆయా ఆ మందిరాల వైపు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ వీరికి ప్రత్యక్షత ఏమాత్రం ఉన్నదండి? ప్రత్యక్షత ఎక్కడ లేదో అక్కడ నాశనం వస్తుంది. ఆ సామెత గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో దేవవ్యక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు అంటారు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రియప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన మందిరాలు ఎలా ఉన్నాయని, మన ఆత్మీయ జీవితం అనే మందిరం దేవాలయం ఏ రీతిగా ఉందో ఈ ఉదయకాలం మనం సరి చేసుకుందామండి. మనం సరి చేసుకుని, మనం క్రమపరుచుకొని, మనం చక్కగా ప్రభువుల ముందుగా ఆయనలో ఉంటూ డబ్బును ప్రక్కన పెట్టి, దుష్టత్వం పక్కన పెట్టి ప్రభులో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి ప్రార్థనా జీవితం మనలో ఉంచుటకు ప్రభువే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందుతూ మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. మా తండ్రి ఏ ఏ వ్యాధులతో ఆయన సమయంలో బాధపడుతున్నారు, సీరియస్ కండిషన్లు ఎంతమంది అయితే ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారు, మీరే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చేస్తున్నాను. మీరు పొందిన గాయముల చేతని బిడ్డకు స్వస్థత కలిసింది నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనేను వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని సంపూర్ణ స్వస్థత విరుగ విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారో, సమస్యలతో కష్టాలతో ఆయా నెమ్మది లేక ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు, ఇప్పుడే నీ కనికరించండి ఆయన. వారి సమస్య నుంచి బాధ నుంచి గొప్ప విడుదల దయచేయండి ప్రభు. నీకు వందనాలు. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానంగా కట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్యను దీవించిన మారుమూరు గ్రామంలో ఆయన ఉన్నటువంటి దినదాసును, దాసురాను, విధవరాలు, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అతికించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.